బువ్వ పెట్టది మతం. రైతు పంట పండిస్తేనే నాకు బువ్వ నోట్లోకి పోతుంది. రైతు కష్టాలు తీరిస్తే రైతు ఓటేస్తాడు. కానీ మరి అలా హిందువులే కదా చచ్చిపోతుంది. ఇలా నువ్వు జిఎస్టీ పెంచితే మరి నష్టపోతుంది హిందువులే కదా. రైలు ప్రమాదాలు జరిగితే హిందువులే కదా చచ్చిపోతుంది. మీరు ఏదన్నా తీసుకోండి, నష్టం ఎవరికి జరుగుతుంది? ఎవరి జనాభా ఎంత ఉంటే వాళ్ళ కాంట్రిబ్యూషన్ వాళ్ళది ఎక్కువ ఉంటుంది, నష్టం జరిగినా వాళ్ళకే ఉంటది కదా. మోడీ వచ్చినాక వాడు కాంగ్రెస్ వాడు ముస్లింల కోసం కట్టించిండు అన్ని. ఇలా కాంగ్రెస్ వాడు కట్టించిన ఐఐటీలలో ముస్లిమ్స్ ఉన్నారా? చదువుతున్న విద్యార్థులు కావచ్చు, లేకపోతే పాఠాలు చెప్తున్న అధ్యాపకులు కావచ్చు. కాంగ్రెస్ వాడు కట్టిన ఎయిమ్స్ లో సూది ఇప్పించుకునే అమిత్ షా ఇప్పించుకున్నాడు, వాడు హిందువా ముస్లిమా? మతం ఎందుకు వస్తుంది ప్రతి చోటికి? అయితే ఇంటికాడ ఉండాలి, లేదంటే గుళ్ళో ఉండాలి, లేదంటే చర్చిలు ఉండాలి, లేదంటే మస్జిద్లు ఉండాలి. ప్రతి చోటికి ఎందుకు వస్తుంది మతము? మతంతో ఏం పని? అంటే ఈ బండి సంజయ్ ఏమంటున్నాడు? యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలకు ప్రధాని కాదు అంటుండ. అట్లా అనుకుంటే, అట్లా అదే బేసిస్ అయితే భారత ఆర్మీలో మోర్ దాన్ 70% సిక్కులు ఉన్నారు. ఏం చేద్దాంరా, పార్లమెంట్ లో మాట్లాడరా అని మైక్ ఇచ్చి మాట్లాడమని ఆడ స్పీకర్ చెప్తే పక్క కొనికిస్తున్నాడు. హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, వచ్చిన తెలుగు నత్తిలో మాట్లాడతాడు. అది వానికి వాని పెళ్ళానికన్నా అర్థమవుతుందా లేదా? వాని చెప్పులు మోస్తే వీనికి ఇచ్చేయండు. అలా హోంశాఖలు ఏముంటాయి రా తెలుసా ఈ కిషన్ రెడ్డి గానికి కానీ ఈ యొక్క వాండి సంజయ్ కానీ? ఒక ప్రజాప్రతినిధివి, ఒక కొన్ని కోట్ల మందికి నువ్వు ప్రతినిధిగా ఉన్నావు, ఏం తెలుసురా నీకు? ఏం చేసినావు? వాడు కరీంనగర్కి ఏం చేసే ఇంకో ముగ్గురు గుండుగాలే. ఓ సబ్జెక్ట్ నాలెడ్జ్ లేదు, ప్రజల మీద ప్రేమ లేదు, ఒక్క కేంద్రం నుంచి ఒక చిన్న నిధులు కానీ ఒక ఏదైనా తీసుకొచ్చింది లేదు. కానీ పొద్దుగాలేస్తే హిందూ ముస్లిం, హిందూ ముస్లిం, హిందూ ముస్లిం గొడవలు పెట్టాలి. telangana లో ఎన్నో ఫేమస్ గుళ్ళు ఉంటాయి, కానీ చార్మినార్ ఆనుకున్న భాగ్యలక్ష్మి టెంపులే కావాలి వానికి. కేంద్ర మంత్రి వస్తాడు, ఏడికి వస్తాడు? మహంకాళి టెంపుల్కి రాడు, వేములవాడ టెంపుల్ ఓడు, ఇంకో టెంపుల్ ఓడు. ఎంత ఫేమస్ ఉన్నా అంటే పొద్దుగాలేస్తే కయ్యం పెట్టాలి, అన్నదమ్ములు కొట్టుక సావాలి, మా ట్యాక్స్ డబ్బులు నువ్వు దోసుకోవాలి, మా కొట్లాడ పెట్టాలి, హిందువుల దగ్గర దోసుకోవాలి, ముస్లింల దగ్గర దోసుకోవాలి. నేను ఏ దేవుని మొక్కుంటే నీకు వచ్చిన నష్టమే? అసలు మొక్కనే మొక్క, నీకు వచ్చిన నష్టమేంది? ఎవడో ఎవరికో బతుకు తెరువు కోసం దుకాణం తెరుచుకున్నారు. ఏది దానంతట అది, ఏది కష్టపడకుండా ఏది రాదు. ఏ మతమైనా ఏ కులమైనా వాడు పొద్దుగాలేస్తే కష్టపడంది ఓకే రానే రాదు. కాబట్టి ఎవడు ఏది నీకు ఫ్రీగా తెచ్చియాడు, ఏ మతం చెప్పినా అదొక జీవన విధానం. కొన్ని విలువలతో బతకాలని ఒకరు తోచింది చెప్పిండ్రు, అది నచ్చినోడు పాటించిండు, ఆ మతమైంది. అది హిందూయిజం, క్రిస్టియనిజం, లేకపోతే సిక్కిజం, ఇంకో జుడాయిజం, ఇంకో ఇజం, ఏదైనా జీవన విధానం మాత్రమే. కష్టపడకుండా ఎవడు ఏది ఎక్కడి నుంచి ఆకాశంలోకి వెళ్ళి ఊడి పడదు.
ఆడేం దాచిపెట్టుకోలేవాడు. ఇఆర్సీ అన్ని ఇచ్చేసిర్రు, నువ్వు గింజలు ఇచ్చిర్రు, ఆ గింజలు తీసుకొని పెడితే చెట్టు వస్తుంది, నువ్వు పెట్టుకో, తెచ్చుకో, తెంపుకో, తినుకో, నీళ్లున్నాయి, దాన్ని ఫిల్టర్ చేసుకో, తాగు. ఇంకేం ఏడ దాచిపెట్టిండని ఏం తెచ్చిస్తాడు? కాబట్టి మతాన్ని ఎందుకు తీసుకొస్తుంది? ఇది ఒకటే నేను అడిగే ఇక్కడ మతం రిలేటెడ్, ఎందుకంటే ప్రతి దగ్గర మతం తెస్తుండే ఈ వేస్ట్ ముడ కొడుకు, అందుకని అడుగుతున్నా. ఎస్, భారతదేశంలో ఉన్నా లేకపోతే telangana లో ఉన్నా అన్ని కులాల వారిని, అన్ని జాతుల వారిని ఏ సమానంగా చూస్తాము. ఎవరి కష్టాలుంటే వాళ్ళ కష్టాలు తీర్చడం ప్రభుత్వాల బాధ్యత. ప్రభుత్వాలు వ్యాపారాలు చేస్తలేవు. ఓకే, ఏది అదానీలు అంబానీలు చేస్తారే వ్యాపారాలు, కానీ ప్రభుత్వాలు చేయయి. కాబట్టి ఇప్పుడు తండ్రి ఉన్నాడు, నీకు చిన్న కొడుకు మంచోడా, చిన్న బిడ్డ మంచిదా, పెద్ద కొడుకు మంచోడా, పెద్ద బిడ్డ మంచిదా అంటే అందరు మంచోళ్ళ అని చెప్పాలి వాడు మంచి తండ్రి అయితే కదా. అందరూ వాళ్ళిద్దరు అట్లనే చేసుకుంటే ఆ యొక్క ఆమె యోనిలోకి వెళ్ళి అందరు అట్లనే వచ్చారు కదా. ఒకరి మీద ఇంకో రకంగా వివక్ష చూపడానికి హక్కు లేదు కదా తల్లికి తండ్రికి. సేమ్ థింగ్ విత్ భారతదేశం, భారతీయులందరూ ఒకటే. కాబట్టి ఎవరి ఎవరి కష్టాలు ఏమున్నాయో, ఎవరి కమ్యూనిటీలో ఎవరు బ్యాక్వర్డ్ ఉన్నారో, ఎవరు యొక్క అంటరాని వారు ఉన్నారో, ఎవరు యొక్క గిరిజనులు ఉన్నారో, ఏ ఏ సామాజిక వర్గానికి ఏ ఏ కష్టాలు ఉన్నాయో వాళ్ళ కష్టాలు తీర్చడానికి ప్రభుత్వాలు ఉన్నాయి, కేంద్రమైనా రాష్ట్రమైనా. కాబట్టి వాళ్ళ కష్టాల తగ్గట్టుగా ఇప్పుడు ఓల్డ్ సిటీ అన్డెవలప్డ్ ఉన్నది, దాన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఆడ క్రైమ్ రేట్ ఎక్కువ ఉంది, దాన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక తండ్రి ఎట్లయితే ఎవడైతే బలహీనంగా ఉన్నాడో, ఎవడైతే తక్కువ కొంచెం వీక్ ఉన్నాడో వానికి జర గట్టి మద్దతు ఇవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే వాడిని కూడా వీనితో సమానంగా చేయడానికి. సో కాబట్టి ఇప్పుడు మనం అదే చేస్తున్నాం, రిజర్వేషన్ పెట్టినా ఇంకో ఇది ఏది చేసినా ఎవడు బలహీనుడునో వానికి జర ఎక్కువ సహాయం చేయాల్సి వస్తుంది. బలవంతుడికి వానంతరం వాడు చేసుకోగలుగుతాడు. కాబట్టి ఇప్పుడు ఒక ఆయనకి పోలియో వచ్చింది, ఇంట్లో ఒక కొడుకు ఏదో ఆరోగ్యం బాగలేదు, తల్లి ఏం చేస్తుంది? ఆ యొక్క బలహీనంగా ఉన్నవానికి జర ఎక్కువ ఎక్కువ మద్దతు ఇవ్వదా? సింపుల్ అది. ఎందుకంటే బలవంతుడు వాడు వానంతరం వాడు చేసుకోగలుగుతాడు. కాబట్టి ఇక్కడ అందరినీ సమానంగా వచ్చేటట్టుగా చేయడానికి ప్రయత్నం చేయడము, అందరి యోగక్షేమాలు చూడడమే చేస్తున్నాం. మెజారిటీ హిందువులు ఉన్న భారతదేశంలో కానీ, telangana లో కానీ, తెలుగు రాష్ట్రాల్లో కానీ మనం యొక్క మంచి చేసినా చెడు చేసినా ఆ యొక్క ఎక్కువ లాభం కానీ నష్టం కానీ జరిగేది ఆ యొక్క ఎవరు ఏ కమ్యూనిటీ ఎక్కువ ఉంటే వాళ్ళకి జరుగుతుంది. అప్పుడు ఇలా కాంగ్రెస్ వాడు కట్టిన ఏదైనా అందులో పంటలు పండించుకుంటున్న వాళ్ళు కానీ, చదువుకుంటున్న వాళ్ళు కానీ, ఆ హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇప్పించుకుంటున్న కానీ హిందువులు కాదారా? మోడీ అనే దుర్మార్గుడు ఒక దోసుకుంటున్నాయి హిందువుల పైసలు కాదా?